గత ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఈ వ్యాధి సోకిందంటే మరణం తప్పదు అని ఆశ వదులుకునేవారు. కాలక్రమంలో మెరుగైన మందులతో దీర్ఘకాలం ఆరోగ్యంగా జీవించడానికి తగిన అవకాశాలు లభిస్తున్నాయి. అయితే వ్యాధి పట్ల అవగాహన కొరవటం, చికిత్సలో లోపాలు వల్ల నేటికి AIDS భూతం కోరలు చాస్తూనే ఉంది. రెండు వేల ఇరవై మూడులో విశ్వవ్యాప్తంగా పదమూడు లక్షల కొత్త కేసులు వెలుగు చూశాయి. గత దశాబ్ద కాలంలో భారతదేశంలో AIDS వ్యాప్తి తగ్గినా నేడు ఇరవై ఐదు లక్షల మందికి పైగా ఈ వైరస్తో సహజీవనం చేస్తున్నారు. గత సంవత్సరం దేశీయంగా సుమారు అరవై నాలుగు వేల కొత్త కేసులు నమోదయ్యాయి. వాస్తవానికి నేషనల్ AIDS control organisation కార్యక్రమాలు, యాంటీ రిట్రోవైరల్ థెరపీ కేంద్రాలు, ప్రజారోగ్య నిపుణుల కృషితో AIDS నియంత్రణలో భారతదేశం విశేషమైన పురోగతిని సాధించిందనే చెప్పుకోవాలి. కానీ ఇప్పటికీ కొన్ని కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో అవగాహన లోపం వల్ల AIDS పట్ల భయం సమస్యాత్మకం అవుతున్నాయి. ఈ వ్యాధి సోకిన వారిని చిన్నచూపు చూసే ధోరణి సమాజంలో నేటికీ మారలేదు. గ్రామీణ మహారాష్ట్రలో ఇటీవల జరిపిన సర్వేలో సర్వేలో యాభై ఒక్క శాతం మందికి AIDS గురించిన సరైన అవగాహన లేదని వెల్లడైంది. రెండు వేల ముప్పై నాటికి ఈ మహమ్మారిని పూర్తిగా తరిమి కొట్టాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ పిలుపునిచ్చింది. సమాజంలో అవగాహన పెంచి వివక్షను చెరిపేస్తేనే AIDS లేని సమాజం సాకారమవుతుంది. ఈ ప్రపంచంలోనే ఎయిడ్స్పై చైతన్యం పెంపుదల, చికిత్స తదితరాల పరంగా అంతరాయాలను తగ్గించి ఈ వ్యాధి బాధితుల పట్ల సంఘంలో ప్రతిస్పందన మార్చాలని ఈ ఏడాది ప్రపంచ AIDS డే నినాదంగా ఎంచుకున్నారు.
పిల్లలకు రక్త మార్పిడిలో జరిగిన దారుణమైన నిర్లక్ష్యం వల్ల హెచ్ఐవి సోకినట్లు ఇటీవల కొన్ని అంచనాల్లో తేలటం తీవ్రమైన ఆందోళన కలుగజేసే విషయం. చాలా బ్లడ్ బ్యాంకులు నాణ్యతా ప్రమాణాలను పాటించకపోవటం, చౌకబారు కిట్లతో రక్త పరీక్షలు చేయటం వల్ల హెచ్ఐవి వైరస్ విస్తరిస్తోంది. దీన్ని నిరోధించడానికి ప్రభుత్వాలు కఠిన చర్యలు చేపట్టవలసిన అవసరం ఉంది. విండో పీరియడ్లో రక్తదాతల్లో హెచ్ఐవిని కనిపెట్టడానికి తగిన ఆధునిక టెస్టులను ప్రతి బ్లడ్ బ్యాంకులోనూ విధిగా ఏర్పాటు చేయాలి. ఇంతేకాక సమాజంలో నవతరంలో ఓర్పు, సహనం చాలా తక్కువగా ఉంటున్నాయి. ఉద్రేకపూరితమైన నిర్ణయాలు, మాదక ద్రవ్యాల వినియోగం పట్ల హెచ్ఐవి, లైంగిక వ్యాధులు విజృంభించే ప్రమాదం పొంచి ఉంది. ఈ నేపథ్యంలో తల్లిదండ్రుల బాధ్యత పిల్లల విషయంలో అత్యధికంగా ఉంటుంది. వారు జాగ్రత్తతో వ్యవహరించాలి. పిల్లల్ని మంచి చెడ్డలు తెలియజెప్పి వారు సక్రమమైన మార్గంలో పయనించేలా వారిని మార్గనిర్దేశం చేయాలి. భారతదేశంలోని పారిశ్రామిక పారిశ్రామిక ప్రాంతాల్లో నానాటికి హెచ్ఐవి కేసులు పెరుగుతున్నట్లు పరిశీలకులు వెల్లడిస్తున్నారు. అనైతిక సంబంధాలు, వ్యభిచార గృహాల విచ్చలవిడి నిర్వహణ జరుగుతుండటం ఎయిడ్స్ వ్యాప్తికి మూలకారణమవుతున్నాయి. అంతేకాకుండా ఒకరు వాడిన ఇంజక్షన్లు మరొకరు వినియోగించడం, నిర్లక్ష్యంగా రక్త మార్పిడి చేయటం, ఒకే సూదితో ఎక్కువ మందికి పచ్చబొట్లు పడటం వల్ల హెచ్ఐవి, హెపటైటిస్ బీసీ లాంటివి కట్టుతప్పే ప్రమాదం ఉంది. ఇంతేకాక దీనికి తోడు చికిత్సలో అలక్ష్యము, లోపాలు రోగుల పాలిటి ప్రాణాంతకమవుతున్నాయి. హెచ్ఐవి చికిత్సకు ఒక్కొక్క వ్యక్తి ఒక్కో రకంగా స్పందిస్తుంది. ఈ క్రమంలో జీవనశైలి, జన్యు చరిత్ర తదితరాల ఆధారంగా ప్రత్యేక చికిత్సలు అందుబాటులోకి వస్తున్నాయి. కృత్రిమ మేధ, ఏఐ, క్వాంటమ్ టెక్నాలజీ వంటి వాటి ద్వారా రోగి స్థితిగతులను అంచనా వేసి సంపూర్ణంగా విశ్లేషించి ఔషధాలు అందించడం వల్ల జీవన నాణ్యత పెరుగుతూ పెరుగుతుంది. ఇదంతా బా బాగానే కనిపిస్తున్నప్పటికీ భారతదేశంలో శిక్షణ పొందిన హెచ్ఐవి ఎయిడ్స్ వైద్యుల కొరత ఎక్కువగా ఉంది. మరోవైపు డాక్టర్ల చీటీ లేకుండానే మెడికల్ షాపుల్లో ఏఆర్టీ మందులు యథేచ్ఛగా విక్రయిస్తున్నారు. వాటిని ఎక్కువ మోతాదులో తీసుకుంటే ఔషధాలు లొంగనంత మొండిగా వైరస్ తయారై ప్రాణ ప్రాణాపాయానికి దారితీస్తుంది. ఎంతోమంది రోగులు, విద్యార్థికులు కూడా వైద్య నిపుణులను సంప్రదించకుండానే ఏళ్ల తరబడి పాత మందుల్ని వాడటం వల్ల కిడ్నీ సమస్యలు తలెత్తుతున్నాయి.
AIDS వ్యాధి సోకిన కొంతమందిలో ప్రాణాంతకమైన సిఫిలిస్, గెనేరియా, హెర్పిస్ లాంటి సుఖవ్యాధులతో పాటు క్షయ, అంధత్వానికి కారణమయ్యే సైటోమెగలోవైరస్ ఇన్ఫెక్షన్లు, రక్తనాళాల్లో గడ్డలు, హృదయ సంబంధితమైన వ్యాధులు, పక్షవాతం వంటివి తరచూ కనిపిస్తూ ఉంటాయి. ఈ వ్యాధిగ్రస్తులకు సరైన బీమా సదుపాయం లేకపోవటం వల్ల మంచి చికిత్స చేయించుకోలేకపోతున్నారు. ఆర్థిక ఇబ్బంది ఇబ్బందులతో మధ్యతరగతి వారు, పేదవర్గం వారు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ విషయాలన్నింటిపైన ప్రభుత్వం సక్రమమైన రీతిలో దృష్టిని సారించి స్పందించవలసిన అవసరం ఉంది. మూడున్నర దశాబ్దాల క్రితం ఈ వ్యాధి సోకిందంటే మరణం తప్పేది కాదు. కాలక్రమంలో మెరుగైన మందులతో దీర్ఘకాలం ఆరోగ్యంగా జీవించడానికి తగిన అవకాశం దక్కుతోంది. అయితే అవగాహన కొరవడటం, చికిత్సలో లోపాల వల్ల నేటికి AIDS భూతం కోరలు చాస్తూనే ఉంది. ముప్పు పూర్తిగా తొలగిపోవాలంటే ప్రభుత్వాలు కఠినమైన సక్రమైన నిర్ణయాలు తీసుకోవాలి.